గౌరవ గౌరవ వందనం సమర్పిస్తాయి. రాగానే మాన్య మంత్రి సుభాష్ చంద్రబోస్ని మనం అంతా జ్ఞాపకం చేసుకుంటూ వారికి గౌరవాన్ని అర్పించుకుందాం. లో పాల్గొంటున్నారు. ఈ సాయుధ దళాలు మన దేశానికి గర్వకారణం. మిలిటరీ, మన నేవీ, మన ఎయిర్ ఫోర్స్, అన్ని సాయుధ N C C boys, N C C girls, Gurukulam girls, Gurukulam boys, అలాగే బ్యాండ్ పార్టీ మొత్తం బృందాలు. Special party contingent commander S Reddy Hussain Peera, civil P Cs men commander go Shri M Devi Varaprasad, assistant commander Shri D Srinath, N C C girls commander Kumari S Siri, assistant commander Kumari C H Amulya, commander Shri T Naga Chaitanya, assistant commander Shri V Gautam. జలవనరుల శాఖ వారి ఆయా రంగాల్లో జిల్లా ప్రగతిని తెలియజేస్తూ జీడిపల్లి జలాశయం అలాగే నీరు ప్రగతి అన్నటువంటి నినాదం. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు అంబరాన్ని తాకేటట్టుగా అన్ని వ్యవసాయ ఉత్పత్తులు, అలాగే భూసార పరీక్షా పద్ధతులు, పంట నమోదు ప్రక్రియ, అన్నదాత సుఖీభవ, మనబడి మన భవిష్యత్తు పాఠశాల భవనం, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర, స్కూల్ బ్యాగ్ డిక్షనరీ తదితర గది సన్నివేశాన్ని ఆధునికమైనటువంటి తరగతి గది సన్నివేశాన్ని ప్రదర్శిస్తున్నారు.
Education Department. We would like to share a few important education schemes being provided by our government of Andhra Pradesh. Getting financial assistance to Talliki Vandanam scheme, good infrastructure.
ఇంటి యూనిట్ విలువ నాలుగు లక్షలకు పెంపు, లబ్ధిదారులకు ఉచిత ఇసుక, గృహ నిర్మాణం, గృహ నిర్మాణ శాఖ వారి శకటం గృహణంపై సమీక్ష, అనేక అంశాలు మాన్య కలెక్టర్ గారి నేతృత్వంలో అలాగే మాన్య శాసనసభ్యుల మార్గదర్శనంలో ఎలా చైనీ హ్యాండ్లర్ పిసిఎం నారాయణ డాగ్ గారికి పుష్పగుచ్ఛాన్ని సమర్పించడం కోసం వేదిక మీదకి వెళ్ళింది. గట్టిగా కరతాళ ధ్వనులతో ఈ సన్నివేశాన్ని అభినందించాలి. పోలీసు జాగిలం అనుమతులను పట్టుకునేటువంటి క్రమంలో అడ్డంకులను అవి ఎలా దాటుతాయో మనం ఇప్పుడు ప్రదర్శన ద్వారా ప్రతి పోలీసు జాగిలం తన శిక్షకుల ఆజ్ఞను మాత్రమే పాటిస్తుంది.
అందరూ క్లాప్స్ ద్వారా అభినందించాలి. Good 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 clap clap. అద్భుతమైన ప్రదర్శన ఉన్నాయి. క్లాప్ ద్వారా అభినందించాలి మీరంతా. దీని యొక్క హ్యాండ్లర్ నారాయణ స్వామి. ప్రస్తుతం ఈ ఆరు పెట్టెల్లో ఒక పెట్టెలో మాత్రం ఎక్స్ప్లోజివ్ పెట్టడం జరిగింది. దాన్ని అది గుర్తించి జరగబోయే ప్రమాదాలను కాపాడటానికి డాగ్ హ్యాండ్లర్ను సూచన ఇస్తుంది. అంత క్లాప్స్ ఇవ్వాలి.
దిగంతాల విరభించి విశ్వవిఖ్యాతి పొందగా జాతి గౌరవం ఆడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం.
ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి చారిత్రాత్మక తీర్పు ఇచ్చిన ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు అన్ని వర్గాల ప్రజలు కూటమి వైపు నిలబడి ప్రజాస్వామ్య పరిరక్షణకు కృషి చేశారు. ఈ విజయం మా బాధ్యతను మరింత పెంచింది. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తాం. మంచి పాలన అంటే సమస్యల పరిష్కారంతో పాటు ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు అందించాలి. పేదరిక నిర్మూలన లక్ష్యంగా వినూతన ఆలోచన చేయాలి. మంచి నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్ తరాలకు మేలు జరుగుతుంది. రాష్ట్రం పునర్నిర్మాణానికి చిత్తశుద్ధితో కృషి చేయాలి. ఎప్పటికప్పుడు లక్ష్యాలను నిర్దేశించుకుని ఒక జవాబుదారీతనంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి జరిగితే ఆదాయం వస్తుంది. ఒకవైపు అభివృద్ధి చేస్తూ సంక్షేమం ద్వారా ప్రజలు మెచ్చే పాలన అందించాలి. మానవతా దృష్టితో ఆలోచిస్తే సమస్యలు పరిష్కరించవచ్చు. ప్రభుత్వ ఆశయాల మేరకు పేదల సేవలో మనమందరం అనుసంధానం కావాలి. మనమంతా కష్టపడితే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రపంచంలోనే దేశం నంబర్ వన్గా నిలుస్తుంది అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు అధికారం చేపట్టిన తొలి రోజే mega D S C, land titling act రద్దు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన ఫైళ్లపై గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తొలి సంతకాలు చేసి ప్రజల పట్ల తనకున్నటువంటి విశ్వసనీయతను, ఆప్యాయతను చాటుకున్నారు. అదేవిధంగా చెప్పిన మాట ప్రకారం ఉచిత ఇసుక పాలసీని మన ప్రభుత్వం అమలు చేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాల లక్ష్య సాధనలో కార్యాచరణ వేగవంతం చేసి వివిధ ప్రజలు కార్యక్రమాల ప్రగతి సాధనకు నూతనంగా జిల్లాకు విచ్చేసినటువంటి యువకులు, ఉత్సాహవంతులైనటువంటి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కృషి చేస్తున్న జిల్లా యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.